ప్రజలారా, ఈరోజు తెలంగాణలోని పేపర్లో న్యూస్ చూసుకుంటే, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. ప్రజల అభిప్రాయాలే ప్రభుత్వ జీవోలు, ప్రజలు చెల్లించే పన్నులతో పథకాల అమలు, అక్రమాలకు తావు లేకుండా రైతు భరోసా, రైతుల అభిప్రాయాలపై చట్టసభలో చర్చిస్తాము. ఆగస్టులో రెండు లక్షల రుణమాఫీ భట్టి విక్రమార్క. నమో నమో నరసింహ జయ జయ ధ్యానాలతో భక్తుల గిరి ప్రదక్షిణ, ఎనిమిది వేల మంది హాజరు. ప్రారంభించిన ఇప్ ఐలయ్య. కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ మార్గంలో భక్తిజన సందోహము. భువన భువన యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో గిరి ప్రదక్షిణ కార్యక్రమాలు సోమవారం వైభవంగా జరిగింది. ప్రోటోకాల్ ఉల్లంఘనకు అడ్డుకోండి, స్పీకర్కు కేటీఆర్ బహిరంగ లేఖ. ఫిర్యాదులు పట్టించుకోరా హరీష్. పోలీస్ అధికారుల సంఘాన్ని రద్దు చేయండి, కొత్త సంఘం కోసం ఎన్నికలు నిర్వహించండి, డీజీపీకి సంఘం సభ్యుల వినతి. బాలికపై అత్యాచారం కేసులో నిందితునికి ఇరవై ఏండ్లు జైలు, సంగారెడ్డిలో అంట. ఐదేండ్ల బాలికపై అత్యాచారానికి పాల్పడిన ఓ వ్యక్తికి న్యాయస్థానం ఇరవై ఏండ్ల జైలు శిక్ష విధించింది. రుణమాఫీ మార్గదర్శకాలు వడపోత కోసమేనా? విద్యార్థులపై పోలీసుల దౌర్జన్యము, సీఎం క్షమాపణ చెప్పాలి హరీష్ రావు. కాంగ్రెస్ ఖాతాలోకి బోడుప్పల్ కార్పొరేషన్ మేయర్గా తోటకూర తోటకూర డిప్యూటీ మేయర్గా కొత్త స్రవంతి కిషోర్ గౌడ్. బోడుప్పల్ కా కార్పొరేషన్ కూడా కాంగ్రెస్ దాంట్లోకి వచ్చిందంట. కనీసం విచారణకు ఆదేశించరా? దోపిడీ ముఠా కథనంపై వైద్య శాఖలో తీవ్ర చర్చ. అబ్బే అదేం లేదంటూ టీఎస్ఎం ఎస్డిపిఏ వీడి వివరణ. కలకలం రేపిన ఇచ్చంపల్లి వద్దు, అకస్మాత్తుగా వరద వస్తే సమ్మక్క సాగర్కి ఇబ్బంది, అనుసంధానం నీళ్లలో సగం మాకే ఇవ్వాలి. గోదావరి కావేరి సమావేశంలో తెలంగాణ. కాళేశ్వరంలో మా పాత్ర ఏమీ లేదు. విచారణకు హాజరైన సోమేష్ రామకృష్ణారావు, వికాస్ వికాస్ రాజు, రంజిత్ కుమార్, స్మితా సబర్వాల్, దోహద్ బొజ్జు.
ఐదు నిమిషాలు ప్రయాణానికి అర్ధగంట. చినుకు పడితే IT క్యాడర్లో కదలని వాహనము. వానొచ్చిన ప్రతిసారి ఐదో ఇదే తంతు. రోడ్లపైకి ఈ రోడ్లపైకి నిత్యము ఐదు లక్షల నుంచి ఆరు లక్షల వాహనాలు రాకపోకలు. రోడ్ల విస్తరణ జరగకపోవడంతో ఇబ్బందులు. ముప్పు ప్రాంతాలకు వెళ్ళకండి, ట్రాఫిక్ పోలీసులు సమన్వయం చేసుకోండి. టెలికాన్ఫరెన్స్లో దానకిషోర్. వేదిక ముందు బైఠాయించిన ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి, మేయర్ దుర్గా. చెక్కుల పంపిణీలో ప్రోటోకాల్ రగడ. నేలపై బైఠాయించి నిరసన తెలిపిన ఎమ్మెల్యే సబితారెడ్డి. బీఆర్ఎస్ కాంగ్రెస్ శ్రేణుల్లో బాహీబాహీ. కేబుల్ తెగి గ్రౌండ్ ఫ్లోర్లో గ్రౌండ్ ఫ్లోర్ వద్ద లిఫ్టు, ఒకరి దుర్మరణము మియాపూర్లో అంట. రోడ్లు ఊడిసేసే ఊడిసే ఊడిసేసేలేరు, ఇలా వచ్చి పోతారు, ఇలా వచ్చి హాజరేసుకొని అలా ఇళ్ళకు పనులు చేయకుండానే వెళుతున్న కొందరు పారిశుద్ధ కార్మికులు. చూడండి. రాజధాని హైదరాబాద్లోను బాల్య వివాహాలు. ఆర్థిక పరిస్థితుల నేపథ్యంలో తల్లిదండ్రుల హడావుడి. పద్దెనిమిదేళ్ల నిండకముందే మెట్టినింట్లో కష్టాలు. చట్ట హెచ్చ చట్టం హెచ్చరిస్తున్నా పట్టించుకోని పరిస్థితి. రెండు వేల ఇరవై రెండు నుంచి అరవై మూడు వివాహాలకు అడ్డుకట్ట. బాల్య వివాహంపై అవగాహన పెంచాలి సామూ సామాజిక కార్యకర్తలు. వర్షాలతో జాగ్రత్త, కలుషితం నీటితో ఇబ్బందులు. పెరుగుతున్న వైరల్ ఫీవర్ బాధితుల సంఖ్య, పొంచి ఉన్న సీజనల్ వ్యాధులు. విద్యుత్ శాఖలోని పలు డివిజన్లు ఇన్ఛార్జీలదే ఆవా. నచ్చినోళ్లకు పోస్టింగ్లు ఇస్తున్నారని విమర్శలు. అపార్ట్మెంట్లో ప్లాట్లు నిర్మిస్తామని డబ్బు తీసుకొని మోసము. బిఎస్ఆర్ ఇన్ఫ్రా ఇన్ఫ్రా ఇన్ఫ్రాపై కేసు నమోదు. యువత స్వయం ఉపాధికి కృషి. ప్రభుత్వ సలహాదారులు మహమ్మద్ షబ్బీర్ అలీ. మొహరమును శాంతియుతంగా నిర్వహించుకోవాలి. ఎమ్మెల్సీ మీర్జా రహమత్ బేగ్.
బ్లాక్మెయిల్ చేస్తున్నారు రియల్టర్ మహేశ్వర్ రెడ్డి, పంజగుట్ట. కన్నుల పండగ జగన్నాథ స్వామి తిరుగుయాత్ర. ఇదేనండి పేపర్లో న్యూస్ వార్తలు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much.